అందరికీ నమస్కారం అన్న. ఇది కనిగిరి గొర్రెల మేకల సంత. ప్రతి బుధవారం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా సాగుతుంది.
ఒంటి గంట వరకు చెప్పు.
ఒంటి గంట వరకు ఒంటి గంట వరకు సాగుతుంది. చూడొచ్చు, బాగానే ఉంది.
అందుబాటు ధరల్లో ఉంది.
ఈ గొర్రెల మేకల సంతలో పొట్టేళ్ళు, మేకలు, మేకపోతులు అన్నీ వస్తుంటాయి. ఈ అడ్రస్ వచ్చేసి కనిగిరికి ఐదు కిలోమీటర్ల దూరంలో పొగాకు బోర్డు ఆపోజిట్ అన్న. పొగాకు బోర్డు పొగాకు బోర్డు ఆపోజిట్
పొగాకు బోర్డు ఆపోజిట్ చల్లగిరి చల్లగిరి
ఎక్కడ చల్లగిరి అడ్రస్ చూడొచ్చు. లొకేషన్ కూడా జీపీఎస్ ఉంటారు, లొకేషన్ కూడా ఉంది.
బాగుంది.
ఇక్కడ సౌకర్యం ఉంటుంది, చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ.
నీళ్లు కానీ చెట్టు నీడ కానీ
ఇక్కడ దూర ప్రాంతాలని సౌ సౌకర్యం కూడా కలదన్న, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు.
వసతులు బాగున్నాయి.
మా ఛానల్ పేరు శైలు ట్వంటీ ఫార్టీ. ఇప్పుడు వచ్చే కనిగిరి సంత మేకల సంతను ఆదరించవలసిందిగా కోరుచున్నాను. చూడొచ్చు, మన బాబాయ్తో, మన రైతు బాబాయ్తో మాట్లాడదాం. చెప్పు బాబాయ్, ఏం ఎట్టుంది సంత?
వసతి బాగుంది, ఇబ్బంది లేదు. నీళ్లు, చెట్టు నీడ, మేతలు కానీ మేపుకోవడానికి ఆస్కారం కూడా ఉంది. సైడ్ సైడ్ బయటికి పోయిన తర్వాత పర్వాలేదు, అందుబాటులో ఉంది. బాగా సంత వసతి బాగుంది.
ఈ ఒకవేళ తెల్లారుజామున నాలుగు గంటలకు ఐదు గంటలకు వచ్చినా కానీ జీవాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు
ఉండటానికి వసతి ఉంది, షెడ్డు ఉంది, వండుకోవడానికి రూములు కూడా ఉన్నాయి.
జాలర్లు వేసిరంతా, ఎవరి జీవాలు వాళ్ళు.
జాలర్లు వేశారు, ఎవరెవరు కలప కలపకుండా జాలర్లు వేసి బాగా లైన్గా పెట్టారు. మంచి బాగా ఇబ్బంది లేదు, మంచి వసతులు బాగున్నాయి. బాగుంది.
పదకొండు గంటలకు భోజనాలు ఉంటాయి ప్రతి వచ్చిన రైతులందరికీ.
పదకొండు గంటలుగా.
భోజనాలు పెడతారుగా, భోజనాలు ఉన్నాయి. చూడొచ్చు, బాగానే ఉన్నాయన్న, ఇబ్బంది ఏం లేదు. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కాస్త కామెంట్ చేయండి. చూడు రేట్లు, వాటి వివరాలు మొత్తం అడుగుతాను, వాటి వివరాలు చెప్తాను. వీడియో చివరి దాకా చూడండి.
మీరు ఉదయం చెప్పిన ఓరు చేస్తా అవి పదిహేడున్నర అమ్మిలా
ఇదో మన అన్న తీసుకొచ్చిండు మేకపోతులు. మేకపోతులు కదా ఎన్ని
రెండున్నర పెరిగింది.
మేకపోతే
ఎన్ని మేకపోతులు? పదా.
పదహారు వేలకు ఉన్నాయి. ఊరుకో అడిగిన కాడికి నీళ్ళు లెవెల్
చూడొచ్చన్న మేకపోతులు, మంచి మంచి మేకపోతులు వస్తుంటాయి. ఈ వారం ఈ కట్ట రెండు కట్టలు వచ్చినాయి. ఏ ఊరు?
గండిపాలెం అన్న, ఉదయగిరి దగ్గర.
వరిగల్ల. ఈ వారం నుంచి వచ్చింది, పోయిన వారం వచ్చినవా?
ఈ వారం
ఈ వారమేనా? పర్వాలేదా? ఎంత ఎంత చదువుతున్నావు?
ఇరవై ఏడు చెప్తున్నా,
ఇరవై ఏడు చదువుతున్నావా?
ఇరవై మూడున్నరకు అడిగిండ్రు అడిగిండ్రు.
ఇరవై మూడున్నర కడిగిరా? అదేలే. బరువు ఎంత రావచ్చు? బరువు
ఇరవై ఇరవై పడుతాయి, ఇరవై కేజీలు పడుతాయి.
ఇరవై కేజీలు. చూడొచ్చు అన్న, బాగానే ఉండే. లైవ్ వెయిట్ ముప్పై నుంచి ముప్పై ఐదు లోపు రావచ్చు. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఈ సౌకర్యం ఎట్టుంది? జాలర్లు ఎన్ని వేసిరుగా?
బాగున్నాయి నాకు. దానికంటే అక్కడికంటే బద్దల కంటే గుంటకాడ కంటే ఇక్కడ బాగుంది.
పర్వాలేదు, బాగానే ఉండే. ఇక్కడనే బాగుంది ఆ సంతల కన్నా.
ఆ సంతలో కన్నా ఇక్కడ బాగుంది. ఎందుకంటే అక్కడంటే మామూలు తాడేసి కట్టుకోవాలా, ఇక్కడ ఏంటంటే జాలి వేసి బాగుంది, జాలి వేసి.
చూడొచ్చున్న వచ్చిన రైతులకి ఇక్కడ ఉండటానికి నీటి వసతి, రూములు అవన్నీ సమకూర్చారు. భోజనాలు రెండు వారాల నుంచి భోజనాలు పెడుతుర్రు. ఈ వారం కూడా మంచి భోజనాలు కూడా చూడొచ్చు, బాగానే ఉండి. మనం హోటల్లో ఎలా తింటామో అలాగనే మంచి భోజనాలు కూడా దాదాపు రెండు వందల యాభై మంది దాకా భోజనాలు పెట్టారు. చూడొచ్చు, బాగానే ఉండి. దాంట్లోకి పప్పు, సాంబారు, చట్నీ, పెరుగు ఇవన్నీ సమకూర్చడం జరిగింది. బాగానే ఉండే భోజనాలు. రైతులు కూడా చాలా హ్యాపీగా సాటిస్ఫాక్షన్ అవుతారు. ప్రతి ఒక్క కస్టమరు ఇక్కడ తక్కువ రేటుకు లభించును. గొర్రెలు, మేకలు, మేకలు, మేకపోతులు, పిల్లలు మూడు నెలల నుంచి నాలుగు నెలలు చూడొచ్చు. అన్ని సౌకర్యం కూడా కలదు. రైతులు కూడా సాటిస్ఫాక్షన్ మంచిగా అవుతారు. నేను చెప్పేది కాదన్నా, ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇంతవరకు ఆదరించిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్లకి, కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి సౌకర్యము బాగానే ఉండే చూడొచ్చు. మన రైతులందరూ హ్యాపీగా భోజనాలు చేస్తారు. అందరికీ శుభోదయము, ధన్యవాదాలు. Thank you. జై హింద్.
వాటి వెళ్ళి వెళ్ళినా నేను తడిపిండిలే. ఉంటాయి చూడండి పదారు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మాత్రం మంచిగా ఉన్నాయి.
ఉండేలే పదారు
అంతేలే, పదహారు ఉన్నాయిలే.
ఉండేలే.
ఛానల్ అన్న ఏ ఛానల్ చెప్పమంటావా?
నువ్వు పోయింది ఎందుకు లెక్కాను కదా, నువ్వు లెక్కేస్తుంటే.
ఇట్లాంటి వాళ్ళు కొంచెం డెవలప్ చేస్తేనే కదన్నా.
డెవలప్ చేయొచ్చు.
పదహారు ఉండేలేవయ్యా.
పదహారు పిల్లలే మొత్తం.
పదహారు ఎందుకు లేవు?
ఎంత కొన్నావు? పన్నెండు పన్నెండున్నర కొన్నావా?
మీదెవరు? ఆయన
మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు వచ్చినాయన్న, బాగానే ఉన్నాయి. ఇవి మూడు నెలల నుంచి నాలుగు నెలలు ఉంటాయి.
ఇదంతా కనిగిరి గొర్రెల మేకల సంత ప్రతి బుధవారం తెల్లారుజాము నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా సాగుతుంది. చూడొచ్చు, బాగానే ఉంది. ఇక్కడ సౌకర్యమైన వసతి కలుగుదన్న. పొట్టే పిల్లలు వచ్చిన వాళ్ళు ఇక్కడ జాలర్లు కట్టారు. ఎవరు జాలర్ల వాళ్ళన్నా ఉంచుకోవచ్చు, దీంట్లో పెట్టుకోవచ్చు. ఎటువంటిది రిస్క్ లేకుండా, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవన్నీ జాలర్లు కట్టారు ఇక్కడ. బేరాలు మంచి మంచి బేరాలు తాగుతున్నాయి చూడొచ్చు. రేట్లు వాటి వివరాలు అడుగుతాను. ఈ సంతను కూడా ఆదరించండి. కామెంట్ బాక్స్లు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ అడ్రస్ వచ్చేసి కనిగిరికి దూరానికి రెండు కిలోమీటర్ల దూరంలో పొగాకు బోర్డు ఆపోజిట్ ఉంటుందన్న. ఏడు పిల్లలు, పొట్టేలు పిల్లలు ఎన్ని నెలలు ఉంటాయి బాబాయ్?
ఏడు
మూడు నెలలు మూడు నెలలు దాటి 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 ఉంటుంది దాటి ఉంటుంది.
మూడు నెలల? మూడు నెలల నుంచి నాలుగు నెలలు. మూడు నెలల నుంచి నాలుగు నెలలు ఉంటాయి.
ఇంకా మేతకు ఇబ్బంది ఏం లేదు, మేపుకోవడం
మేతలే బ్రహ్మాండం వేసేది.
మేత వేయడానికే
మేత మేపుడు పిల్ల, ఇది కోసే పిల్ల కాదు.
మేపుకోవటానికే, ఇలా కోసుకోని కాదు, మేపుకోవటానికి పని చేస్తాయి.
రైతు వారికి తీసుకొచ్చేది మీరంతా
వీళ్ళు రైతులే చేసుకొని అమ్ముకోవడానికి
అమ్ముకోవడానికి. ఎంత చెప్పారు?
పదకొండు వేలు చెప్పాను అయ్యా.
పదకొండు వేల.
జత
ఒక వాళ్ళు పదివేల మీద ఉండదులే.
వాళ్ళు ఎంత అడిగారు? పదివేలు మీరు.
మా యథార్థం చెప్పాలి.
మీది ఎవరు?
మా దొడిసింది
దొడిసింతలా హెచ్చంపాడు
దొడ్డిచింతల, హెచ్ఎంపాడు మండలం.
ఉంది కానీ డెవలప్మెంట్ కావాలంటే కొంచెము ఇంకా
వసతి డెవలప్ చేద్దాంలే, ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ ఇస్తారు. సిస్టమ్ బాగుంది. ఈ జాలర్లు ఇవన్నీ కట్టడము.
జాలర్లు ఎన్ని కట్టడం సిస్టమ్ బాగుంది.
నువ్వు రెండు దొడ్డుగా పరుచుకునే తమాషా అంటున్నావా?
ఆడైతే సిస్టమ్ బాగుంది.
నాకు ఎందుకమ్మా
అందుకే కొంచెము రావాలంటే
ఒకటే
ఒక దొడి కాడ కాకుండా గేటు కాడ ఉంటాను నేను.
జనాలకు బాగా రోడ్డు మ్యాప్లు అన్నీ ఇస్తే కానీ కషాయాలు అందరూ వస్తుంటే బాగా డెవలప్ కావడానికి తొందరగా అవకాశాలు ఉన్నాయి.
అదేలే, అదే కదా,
అవకాశాలు ఉన్నాయి, అవకాశాలు బాగున్నాయి.
అలా మేకలు చూద్దాంపా.
అదేలే. మీరు కొంటుంటారా బాబాయ్, అమ్ముతుంటారా?
మేము అమ్మే వాళ్ళమే, మేము వారం వారం అమ్మే సంతలకు పోయే వాళ్ళమే. ఎలాగని ఇవాళ మామూలు అసలు ఇప్పుడు <laughs> చూసారు మాది హెచ్చంపాడు మండలమే, హెచ్చంపాడు మండలమే.
హెచ్ఎంపాడు మండలం. పర్వాలేదు సొంతంగా.
డెవలప్ అయ్యటానికి తొందరగా అవకాశాలు ఉన్నాయి.
ఎన్ని కట్టలు వచ్చి ఉంటాయి ఈరోజు?
ఏం ఉంటాయి కాకుంటే గట్టిగా రెండు వందలు మూడు వందలు రెండు మూడు వందలు జీవాలు వచ్చాయి.
రెండు వందలు మూడు వందలు ఉంటాయి. ఇది రెండో వారమే కాబట్టి.
ఇది రెండో వారమే కదా, ఇది రెండో వారమే, రెండో వారమే, రెండో వారం.
రెండో వారం
వచ్చిన జీవాలు మొత్తం ఇవాళ అమ్మడిపోతే రేపు ఇంక ఇన్ని వస్తాయి మరి.
వస్తాయి.
అట్లా
రావడం అంటే బయట కషాయాలు రావాలి కదా,
అది
కషాయం ఎవడన్నా ఇది ఎవడన్నా
కషాయాలు రావద్దు. ఇప్పుడు సంతలే పోతే ప్రతి ప్రతి దిక్కు నుంచి వస్తూ ఉంటారు కదా.
అదేలే.
ఇప్పుడు ఇట్లా ఇది దీనికి ఒకవేళ కషాయం వస్తాడు, పిలిచేవాళ్ళు కావద్దు, బండి వేసుకోవద్దు.
అవును, కావాలి. సరే అయితే ఏం పేరు?
సరే సరే. నా పేరు జట్టుపల్లి వెంకటేశ్వర్లు.
చూడొచ్చన్నా, ఇవి కటింగ్ పర్పస్ గొర్రెలు. ఇదొక కట్టే వచ్చింది ఈ వారము.
మేకలు కూడా వచ్చినాయి. ఈ సంతలో చాలా తక్కువ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకే అర్థమవుతుంది. నేను చెప్పే రేట్లు కాకుండా ఫైనల్ రేట్లు ఉంటాయి.
ఇరవై మూడు వేల రెండు వందలు.
కటింగ్ గొర్రెలు అనేవి
చూడు, లైన్ చూసుకొని పో. చూడు,
పదిహేను పిల్లలు ఇంకా లెక్క
సుమారు
పదివేలు ఆడొస్తాయి అన్న.
పిల్లలు అన్నీ లేదు, పొట్టేడు పిల్ల అయితే లేదు.
ఇరవై మూడు వేల రెండు వందలు.
పిల్లలు పదివేలు పోవద్దు.
గొర్రెలు సుమారుగా ఉన్నాయి, గొర్రెలు సుమారుగా లేవని
బాగానే ఉన్నాయి
సరే, మళ్ళా చెయ్యి మార్చుకోవటానికి కాదు, డైరెక్ట్గా ఏం కషాయా చెయ్యి మార్చుకుందరు కదా. అన్నీ మీనిస్తామంట కానీ వాటిని
ఇరవై మూడు వేల మూడు మార్కులు కాలేసి
మూడు మరక మూడు మరకలు కాళ్ళు వేసి ఆరు చెబుతుండ్రు. పదమూడు వేలు, పద్నాలుగు, ఆరేళ్ళు ఆరేళ్ళు మేకలు, మూడు ఐదులు పదిహేను మామూలు లెక్క.
ఆరేళ్ళు. అదే కదా.
అన్ని కలిపితే ఎంత అయింది? నలభై ఎనిమిది, మూడు ఐదులు పది,
నువ్వు వేసిన లెక్క నలభై రెండు ఆరు మేక
ఆరు మేకలు నలభై రెండు వేలు, మూడు ఐదులు పదిహేను, ఆరు పదులు ఏడమ్మితే మూడు కాళ్ళు వేసి పదిహేను వేలు రావు రావు నలభై
మూడు ఐదు పదిహేను యాభై ఏడు వేలు బాబాయ్. యాభై ఏడు వేలు యాభై ఏడు
అదే నేను అట్లా ఒప్పుకుంటే ఇంకా ఏమన్నా
పదిహేను మళ్ళీ కలిపితే
మళ్ళీ ఏదైనా కలుపుడు పొలుపుడు వేసుకొని మళ్ళీ దాన్ని ఇది చేసుకునే దానికి అవకాశం.
పన్నెండు వేలకు మేక వస్తుంది పాసుగా లారా మరీ సార్ నువ్వు ఎవరికి పన్నెండు పదివేలకి ఏ రోజులు ఈ రోజులు ఆ రోజులు పోయినాయి.
రోజు సంతకు పోయి
వదలంటే ఎట్లా పదివేలకి గొర్రెలు గొర్రెలు
మంచి మంచి బేరాలు సాగుతున్నాయన్నా.
మన ఏంది మేకలు?
మా ఇరవై రెండు,
ఇరవై రెండా? ఎంత చెప్పిన?
ఇరవై మూడున్నర.
ఇరవై మూడున్నర. సూటీ ఉన్నాయి ఎట్లలో? ఎన్ని ఉన్నాయి?
నాలుగు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయా? ఒకటే తిరుగు. వాళ్ళకి అడగలేంగా అంగా.
వాళ్ళు అడగల.
మీది ఎవరన్నా?
మాది పెదిరెడ్డిపల్లి, పెదిరెడ్డిపల్లి.
పెదిరెడ్డిపల్లె. పోయిన వారం వచ్చినా?
ఈ వారమే.
ఈ వారం మేము తీసుకొచ్చింది. చూడొచ్చు, మంచి మంచి కలర్ మేకలు కూడా వచ్చినాయి ఈ వారము. ఇది రెండో వారం కాబట్టి కొంచెం తక్కువ వస్తున్నాయి. వచ్చే వారం కూడా ఎక్కువ రావచ్చు. బేరాలు కూడా మంచి మంచి బేరాలు తాగుతున్నాయి అన్న. ఇదంతా కనిగిరి గొర్రెల మేకల సంత. ప్రతి బుధవారం తెల్లారుజామున ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా తాగుతుంది. మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు, మేకలు, మేకపోతులు అన్నీ వస్తుంటాయి. చూడొచ్చు, బాగానే ఉండి. బాబాయ్ నిలబడి రా చేత,
నిలబడి బాబాయ్,
నిలబడి బాబాయ్. ఎంత చెప్పినావు?
ఇట్లా పద్దెనిమిది వేలు చెప్పిన
పద్దెనిమిది వేల. ఏ ఊరు?
రా పదిలే రాజుపాలెం.
పొదిలేనా? రాజుపాలెం. పోయిన వారం వచ్చినావా?
అదే ఇదే
ఈ వారమే వచ్చింది. జాలార్లు బాగానే ఉందంట వేసిన వేసినందుకు.
జాలార్లు బాగుంది.
ఏ జీవానికి ఆ జీవానికి జీ నీళ్ళు
జాలార్లు నీళ్ళు చెట్టు నీడ ఉంది.
అన్ని సౌకర్యం బాగానే ఉంది ఇక్కడ. వీళ్ళంతా మన వాళ్ళు, వీళ్ళంతా
అంత మనోళ్ళే.
ప్రతి వారం వస్తుంటారు మీరు. ఇంకా
ఆడికి అసలు ఆయన ప్రతి వారం వచ్చాడు ఆయన.
ఈయన పెద్ద సేటు.
చూడటానికి వచ్చినా ఈ వారం?
యాసకొచ్చారు.
జీవాలు
అసలు యాసకు రావద్దు, ముందు యాసకొచ్చింది ఆయనే. అసలు
యథాపారం మావి కూడా ఉన్నాయి, ఎత్తుకొద్దామని డెవలప్ అయితే.
అది
చూసుకుంటారు, బేరాలు అవి చూసుకుంటారు ఆయన.
చూడొచ్చనా, బాగానే ఉండే.
బేరాలు అయ్యి ఆ రైతు వారికి.
వీళ్ళంతా రైతు వారిగా తీసుకొచ్చింది. చాలా తక్కువ రేట్లు ఉంటాయి ఈ కనిగిరి గొర్రెల మేకల సంతలో.
అవును
ప్రతి బుధవారం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా సాగుతుంది.
అవును,
ఇది వీళ్ళంతా మన దోస్తులే. వీళ్ళంతా నెక్స్ట్ వారం కూడా తీసుకొస్తారు. జీవాలు ఉన్నాయి వీళ్ళ కాడ.
ఉన్నాయి ఉన్నాయి.
చూడొచ్చున్నా, ఇంకో సైజు మేకపోతులు, పెద్ద సైజు మేకపోతులు బాగానే ఉన్నాయి. మంచి మంచి మేకపోతులు వస్తాయి, చూడొచ్చు ఈ వారము. బేరాలు కూడా మంచి మంచి బేరాలు తాగుతున్నాయి చూడండి.
ఈ మూడు ముప్పై రెండు చెప్పేసిన.
ఎందుకు అయ్యి మూడు అమ్మినవా?
ఇది ఆ తెల్లది అమ్మేసాను
ఎంతకి?
కండలో కండలతో గట్టి దింగట్టుంటే.
ఆ రెండు ఎంతగా మీరు? ఇరవై ఆరా? ఆ రెండు మేకపోతులు ట్వంటీ సిక్స్ థౌజండ్కు సేల్ అయిపోయినాయి అన్న. మన వాళ్ళే తీసుకొచ్చింది. ఇవి ఇవి ఎంత చెప్తున్నావు?
ఈ మూడు పోతులు వచ్చేసి ముప్పై రెండు చెప్పిన. ముప్పై రెండు ముప్పై రెండు చెప్పేసి.
మూడు పోతులా? ముప్పై రెండా?
బాగా
అదేలే.
పిల్లలు
ఏం సార్ ఈరోజు నేను రావటం ఎట్టా? పోయిన వారం వచ్చినా?
ప్రతి వారం వస్తాను.
ఒకరి నెత్తి మీద తీసి ఒకరు పెట్టి కానీ చిన్నగా ఎట్టొకటి చేసి ఓడి భూమి ఒకటి ఈ తాపమానం ఇటు జోలి పోయేది
ప్రతి వారమా?
ఎవరు రైతు ఎవరు దీని నువ్వు?
లేదు అయ్యేది కాదులే, అందరమే నెయ్యి.
ఉహుం.
అందరం అది యాభై
మొన్న తొలి గ్యాస్కి వచ్చిందని చెప్పి వాడిని రిటర్న్ పంపించకూడదని చెప్పి తీసుకున్నాం ఆ రోజు.
ఓకే ఓకే.
అదేలే ఫస్ట్ రోజు అని.
దానికోసమనే బ్రహ్మని చెబుతున్నా, ఇట్లా సంగతి అన్న ఇది పరిస్థితి. ఇవి ఎట్లా మనం పిల్లలు ఉన్నాయి మేపుతుండవు, దీని కింద సరైన వాడు జాగ్రత్త చూసుకునేవాడు. దెంకం పోతే ఒకటి లైన్ చేయి, నీ తాపమానం వాడు జోలి పోయేది లేదు అయ్యేది లేదు.
అది పిల్ల బేసరా పెట్టు ఉందే పిల్ల బేసరా?
ఉంది ఇంకా పది రోజులు ఆగాలి.
బ్రహ్మణ
చల్లిన కానీ మోగిన అంత ఎక్కువ ఉంది.
నువ్వు ఆ పని చేసేసి
లాస్ట్ కదన్నా వాడు మేప దూడ దెంగం పోతే ఇయ్యే కానీ డబ్బు పడతాయి.
మేపుతుల్లే, ఇదో మేపుతుల్లే, కానీ మేపుతుడు ఆ పిల్లోడు కానీ మేపే శక్తి ఉంది, మేపుతుడు ఇబ్బంది.
ఇప్పుడు డెబ్బై పిల్లలు అంటే ఏంది అనుకున్నావు? ఏందో వాడు మొఖం అదే ఊరక తిరిగితే తిరిగితే.
నువ్వు పిలువు మాట్లాడదాము, ఎందుకు మేపడు?
అవునా? ఎటు తిరిగిన
పదకొండు వేలు పడింది జత.
ఎన్ని పిల్లలన్నా మొత్తం మన?
యాభై ఐదు పిల్లలు,
యాభై ఐదు పిల్లలు,
యాభై ఐదు పిల్లలు. ఎంత జత? ఎంత?
జత పదకొండు వేలు,
పదకొండు వేలు. ఎన్ని నెలలు ఉంటాయి? ఎన్ని నెలలు ఉంటాయి?
మూడున్నర నెల
మూడున్నర నెల.
మూడు నెలల నుంచి నాలుగు నెలలు ఉంటాయి.
అంతే.
అది బాగానే ఉండే. ఏ ఊరు?
మాది చల్లగిరగల.
సలగరల
సెలగల్లా.
అయితే ఏరే వాళ్ళు కొనుక్కున్నారు, బాగానే లైన్లోనే ఇచ్చాము. మాకు రైతు కాబట్టి రైతులు వస్తున్నారు.
సరేలే పెట్టు. చూడు మన అన్న కొన్నాడు, మంచిది, బాగానే ఉండే. మంచి మంచి
ఇబ్బంది ఏం లేదు, ఇక్కడ
ఇబ్బంది
పొట్టేళ్ళ పిల్లలు ఉన్నాయి.
డెవలప్ అవుతున్నది,
ఏం లేదు,
కనిగిరి సంత ఏది విషయము? ఈ రెండో వారము పర్వాలేదంట, ఎక్కువ ఎక్కువ మంది జనాలు వచ్చారు.
పర్వాలేదు, బాగానే బాగానే జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు.
కొన్ని
ఇంకా వచ్చే వారం కూడా ఎక్కువ రావచ్చు.
వచ్చే వారం కూడా ఎక్కువ రావచ్చు.
ఎక్కువ రావచ్చు, బాగా జవాలు వస్తాయి, జవాలు వస్తాయి బాగానే.
ఎవరు అమ్మతి
కొనేవాళ్ళు వస్తున్నారు, అమ్మేవాళ్ళు తెస్తున్నారు. రైతులందరికీ బాగా తెలిసింది అసలు ఏంటి అనేది. నిన్న వారం వచ్చి చూశారు, ఈరోజు బాగానే ఉంది కాబట్టి అందరు జవాలు తెచ్చారు, బాగానే ఉంది వ్యవహారం.
ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం
మా ఊరు అంగన్వాడి ఆధ్వర్యంలో మంచి ఏర్పాటు చేశారు.
సలీసులోనే వస్తాయి రైతుల కాడ, మెయిన్ రైతుల కాడ నుంచి వస్తాయి కాబట్టి రూపాయల లైన్లోనే వస్తాయి. అది
ఈ నుంచి దూర ప్రాంతానికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది.
ఉంటుంది, అన్నీ ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. అది
ఎక్కడ అడ్రస్ ఎక్కడ చెప్పు?
రేపు రేపు
అట్లా అడ్రస్ వచ్చేసి
కనిగిరికి రెండు కిలోమీటర్ల దూరంలో పొగాకు నాలుగు కిలోమీటర్లు
కనిగిరికి నాలుగు కిలోమీటర్లు, నాలుగు కిలోమీటర్ల దూరంలో పొగాకు బోర్డు, పొగాకు బోర్డు
పొదిలి రూటు
పొగాకు బోర్డు
థర్టీ ఫైవ్ నెంబర్ పొగాకు బోర్డు ఎదురుగా ఆపోజిట్.
ఎదురుగా ఆపోజిట్. వచ్చే వారం ఎట్లా ఉండొచ్చు సంత?
బాగానే ఉంటుంది.
చివరి కొనేవాళ్ళు కూడా డల్లాలు కూడా బాగానే వస్తున్నారు.
బైర్లు కూడా వస్తారు, కొనేవాళ్ళు కూడా వస్తా ఉన్నారు ఈసారి. రేపు ఈసారి ఇంకా ఇప్పుడు పల్లి పల్లికి అన్నీ తిరిగి అందరికి చెబుతున్నాం కాబట్టి అందరు వస్తారు.
ఇప్పుడు ఇప్పుడే కాబట్టి రెండో వారమకే ఈరోజు పర్వాలేదు.
సౌకర్యం ఎట్టుంది అన్న? ఇప్పుడు జాలర్లు ఇవన్నీ వేసారు కదా, అవన్నీ ఎట్టున్నాయి?
ఫుడ్ సౌకర్యం బాగానే ఉంటుంది.
ఈ ఈ జాలర్లు
ఇప్పుడు ఈ రెండో వారమే కాబట్టి అన్ని ఏ రైతుకి ఏ రైతుకి సపరేట్గా జాలర్లు, ఇబ్బంది ఏం లేదు. ఎంతమంది వచ్చినా
వచ్చిన ప్రతి ఒక్క రైతుకి ఫుడ్ సౌకర్యం.
వాటర్ ఫెసిలిటీ కానీ ఫుడ్ ఫెసిలిటీ కానీ వాళ్ళకి లేట్ అయినా కూడా గడ్డి కానీ అన్నీ ఉంటాయి బాగానే.
ఒకవేళ ఒకవేళ తెల్లవారుజామున వచ్చిన వాళ్ళకి ఎట్ట వసతి?
ఉంది, తెల్లారుజామున
రూములు ఉన్నాయా?
రూములు ఉన్నాయి.
రూములు ఉన్నాయి,
ఆ దొడ్లలో పిల్లలు తోలుకొని రూమ్లో పండుకోవచ్చు.
ఉన్నాయి.
సౌకర్యం కూడా బాగానే ఉంది,
అది
బాగానే ఉంది.
బాగా ఇబ్బంది ఏం లేదు. మా ఉగ్ర ఆధ్వర్యంలో బాగా.
చాలా ఇబ్బంది ఏం లేదు. ఈ కనిగిరి వాస్త ప్రాంతాలు ఈ చుట్టుపక్కల రైతులు చాలా ఎక్కువ మంది తీసుకొస్తుంటారు జీవాలను.
అయ్యో.
మంచి మంచి సౌకర్యాలు ఉంటాయి. చూడొచ్చు. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు అడ్రస్ తెలియకపోతే ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ ఫోన్ నెంబర్కి చేయండి, ఖచ్చితంగా అడ్రస్ చెప్పగలను. చూడొచ్చు, రైతు వారికి చెప్పారు ఇవన్నీ. మీ పేరేనా?
బాలకృష్ణ.
బాలకృష్ణ. Thank you అన్న. ఇలాంటి కనిగిరి పొట్టేళ్ళు మేకలు మేకపోతులు సంత వీడియోలు వస్తుంటాయి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.